నెల్లూరు జిల్లాలో నారాయణ మెడికల్ కాలేజ్ అని ఒకటి ఉంది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు భాగస్వామి. ఆమెకు సంబంధించిన అకౌంట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా భువనేశ్వరి గారే చూస్తారు. కాదంటారా మంత్రి గారు, నారాయణ గారు? మీరు నా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి శ్రీమతికి ఒక మెడికల్ కాలేజీ, లోకేష్ బాబుకు ఒక మెడికల్ కాలేజీ, దేవాన్స్కి ఒక మెడికల్ కాలేజీ, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భాగస్వామ్యం తీసుకొని కోట్లు సంపాదించాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. వైద్యాన్ని, విద్యని బజార్లో అమ్మేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మన నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైద్యకి, విద్య విద్యకి పెద్దపీట వేసిన విషయం మీ అందరికీ తెలుసు. గ్రామాల్లో.